ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మరియు తెలుగు రాష్ట్రాల్లో మనకు బంగారం వెండి ధరలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. 24 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర మనకు 1,20,810 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున అది 1,20,820 రూపాయలు ఉన్నది. నిన్నటికి ఇవాళకి మనకు ఒక 10 రూపాయలు మాత్రమే తగ్గింది. అలాగే 22 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర మనకు 1,10,740 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున మనకు అది 1,10,750 రూపాయలు ఉన్నది. మనకు ఈ రోజుకు 10 రూపాయలు తగ్గింది. అలాగే 18 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర మనకు 90,610 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున అది 90,620 రూపాయలు ఉన్నది. అంటే 10 రూపాయలు తగ్గింది అది కూడా. అలాగే వెండి మనకు కిలో వెండిది ఈరోజు 1,64,900 ఉన్నది. నిన్నటి రోజున అది 1,65,000 రూపాయలు ఉన్నది. అంటే ఈ రోజుకు మనకు వెండి కిలోకి 100 రూపాయలు తగ్గిందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.